శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో గృహయోగం కలిగి సొంతింటి కలను సాకారం చేసుకోబోయే, వాహన యోగం కలిగి కొత్త బండి కానీ కొత్త కారు కానీ కొనుక్కునే, అలాగే గృహంలో పెళ్లి, గృహప్రవేశం ఇటువంటి శుభ కార్యక్రమాలు నిర్వహించే అద్భుతమైన యోగమున్న ఆరు రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో దేవగురువైనటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ఉచ్చెలో ఉండటం వల్ల, అలాగే దేవగురువైనటువంటి బృహస్పతి గృహ వాహన కారకుడు అవ్వటం వల్ల ద్వాదశ రాశులలో ఆరు రాసుల వాళ్ళు ఇంట్లో శుభ కార్యక్రమాలు బాగా నిర్వహించగలుగుతారు. ఆ ఆరు రాసుల వాళ్ళకి ఖచ్చితంగా గృహయోగం కలగబోతోంది. ఆ ఆరు రాసుల వాళ్ళకి ఖచ్చితంగా వాహన యోగం కలగబోతోంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే దేవగురువైన బృహస్పతి గృహకారకుడు, వాహనకారకుడు. అలాగే దేవగురువైన బృహస్పతి స్వక్షేత్రంలో ఉన్న, ఏదైనా రాశిలో ఉచ్చెలో ఉన్నా కూడా శుభ కార్యక్రమాలు బాగా నిర్వహించుకోవచ్చు. ఈ సంవత్సరం కర్కాటకంలో ఉచ్చెలో దేవగురు బృహస్పతి ఉంటాడు కాబట్టి ఆయనే గృహలాభాన్ని వాహన లాభాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి గురుబలం వల్ల ఆరు రాసుల వాళ్ళు గృహయోగాన్ని వాహన యోగాన్ని పొందబోతున్నారు. ఇళ్లలో శుభ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ఆ ఆరు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో గురువు జూన్ రెండో తేదీ ఉచ్చెలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి జూన్ జూలై నెలల్లో మేషరాశి వాళ్ళు గృహప్రవేశం చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి సొంతింటి కల సాకారం చేసుకునే యోగం మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో జూన్ జూలై నెలల్లో ఎక్కువగా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మేషరాశి వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవటానికి కానీ కట్టుకోవటానికి కానీ ప్రయత్నాలు ప్రారంభించండి. మీకు కావలసినటువంటి రుణ సౌకర్యాలు లభిస్తాయి, బ్యాంకు లోన్లు శాంక్షన్ అవుతాయి, ఆర్థిక వనరులు కూడా వస్తాయి, ఫైనాన్షియల్గా డబ్బు అందుబాటు అవుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి జూన్ జూలై నెలల్లో సొంత వాహనం కొనుక్కునే యోగం కూడా బాగా ఉంది. కొత్తగా బండి కానీ కారు కానీ కొనుక్కునే యోగం, వాహన యోగం కూడా మేషరాశి వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంది. ప్లాట్ కొనుక్కోవటానికి మేషరాశి వాళ్ళకి బలం చాలా ఎక్కువగా ఉంది. అలాగే మేషరాశి వాళ్ళకి భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురువు వచ్చే ఈ రెండు వేల ఇరవై ఆరు మే వరకు కూడా సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత జూన్ రెండు నుంచి కర్కాటకంలో ఉచ్చెలో ఉన్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళు భూమి పూజ ఖచ్చితంగా చేస్తారు, గృహప్రవేశం ఖచ్చితంగా చేస్తారు. కుటుంబంలో సుఖశాంతులకు లోటు అనేది ఉండదు. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లిళ్ళు సంబంధం కుదరటానికి, పెళ్లి నిశ్చయం కావటానికి, వైభవంగా పెళ్లి జరగటానికి మేషరాశి వాళ్ళకి అవకాశం ఉంది. సంతాన ప్రాప్తి యోగం కూడా మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి భూమి, వాహనము, గృహము, శుభ కార్యక్రమము వీటన్నిటిలో మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో అదృష్టం బాగా ఉంది. ఆ తర్వాత భూలాభం, గృహలాభం, వాహన లాభం, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగం ఇవన్నీ రాబోతున్నటువంటి రెండవ రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ధనస్థానంలో గురువు ఉచ్చలో ఉండబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి నెలలో మిథున రాశి వాళ్ళకి గృహయోగం కనిపిస్తోంది, వాహన యోగం కనిపిస్తోంది. ఫిబ్రవరి నెల తర్వాత ఖచ్చితంగా సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహ నిర్మాణానికి అవసరమైనటువంటి ఆర్థిక వనరులన్నీ కూడా అందుతాయి. మే తర్వాత మిథున రాశి వాళ్ళు గృహప్రవేశం చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే జనవరి ఇరవై ఒకటి తర్వాత సమయం బాగా అనుకూలంగా ఉంది కాబట్టి ఇల్లు కట్టుకోవటానికి కానీ కొనుక్కోవటానికి కానీ అవసరమైనటువంటి డబ్బుని, వస్తు సామాగ్రిని జనవరి ఇరవై ఒకటి తర్వాత మిథున రాశి వాళ్ళు సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళు మే తర్వాత గృహప్రవేశం చేయటం తథ్యం, సొంతింటి కల నెరవేర్చుకోవటం తథ్యం. వాహన యోగం కూడా మే తర్వాత మిథున రాశి వాళ్ళకి బాగా కనిపిస్తోంది. అలాగే మిథున రాశి వాళ్ళకి జూన్ రెండో తేదీ నుంచి కుటుంబ స్థానంలో గురువు ఉచ్చలో ఉండటం వల్ల కుటుంబంలో తప్పకుండా శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఏడాది ప్రారంభంలోనే సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో మిథున రాశి వాళ్ళకి పెళ్లిళ్ళు నిశ్చయమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం వృద్ధి చెందేటటువంటి సూచనలు కూడా మిథున రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో గృహలాభము, వాహన యోగము, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగము ఇవన్నీ ఉన్నటువంటి మూడవ రాశి కర్కాటక రాశి. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి గృహ వాహన కారకుడైనటువంటి గురువు జూన్ రెండో తేదీ కర్కాటకంలో ఉచ్చలో ఉంటున్నాడు. కర్కాటకంలో ఉచ్చపడుతున్నాడు కాబట్టి గురువు కర్కాటక రాశి వాళ్ళకి మే నెలలోపు ఖచ్చితంగా గృహయోగం పడుతుంది. జూలై నెలలో కర్కాటక రాశి వాళ్ళు గృహప్రవేశం చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే గృహం నిర్మించుకోవటానికి కానీ కొనుక్కోవటానికి కానీ అవసరమైనటువంటి బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నం కర్కాటక రాశి వాళ్ళు చేసుకోండి. ఆర్థిక వనరుల కోసం ప్రయత్నాలు చేసుకోండి. సువిశాలమైనటువంటి ఫ్లాట్లు కొనుక్కునే యోగం కర్కాటక రాశి వాళ్ళకు ఉంది. ఫిబ్రవరి తర్వాత వాహన యోగం కూడా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఫిబ్రవరి తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా కారు కానీ బైక్ కానీ కొనుక్కునే యోగం ఉంది. అలాగే జూలై నెలలో ఖచ్చితంగా బ్రహ్మాండమైన ఫ్లాట్లోకి కర్కాటక రాశి వాళ్ళు గృహప్రవేశం చేస్తారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి కర్కాటకంలో గురువు ఉచ్చెలో ఉండటం వల్ల కుటుంబంలో ఏదో ఒక శుభ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. శుభవార్తలు ఎక్కువగా వింటూ ఉంటారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలతో పాటు ఆదాయం కూడా వృద్ధి చెందుతుంది. ఉన్నత స్థాయి కుటుంబం వాళ్ళతో ప్రేమలో పట్టము, ఆ ప్రేమ పెళ్లిగా మారటం ఇలాంటివి జరిగే అవకాశం కూడా కర్కాటక రాశి అవివాహితులకు ఎక్కువగా ఉంది. సంతాన ప్రాప్తి యోగం పెళ్ళైన వాళ్ళకు కలుగుతుంది. చదువుల్లో ఘన విజయాలు, ఉద్యోగ ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం ఇలాంటివన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకు చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా గృహయోగము, వాహన యోగము, అదేవిధంగా శుభ కార్యక్రమాలు చేయటం ఇవన్నీ జరిగే యోగమున్న మూడవ రాశి కర్కాటక రాశి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో గృహయోగము, వాహన యోగము, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగం ఉన్నటువంటి తర్వాత రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి లాభస్థానంలో రెండు వేల ఇరవై ఆరులో గురువు ఉచ్చలో ఉంటాడు. దానివల్ల తప్పకుండా మే నెలలో కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసే యోగం కన్యారాశి వాళ్ళకు ఉంది. ఆధునిక సౌకర్యాలు ఉన్నటువంటి ఇంటిని కొనుగోలు చేసే యోగం కన్యారాశి వాళ్ళకు ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం కూడా ఉండటం వల్ల సొంత ఇంటి మీద భారీగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బ్రహ్మాండమైన ఆధునిక సౌకర్యాలు ఉన్నటువంటి గృహంలోకి మే నెలలో కన్యారాశి వాళ్ళు గృహప్రవేశం చేయబోతున్నారు. విలువైన స్థలాన్ని కొనుక్కోవటానికి కూడా కన్యారాశి వాళ్ళకు అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనుక్కోవటానికి కూడా అవకాశం ఉంది. రుణ సౌకర్యం కూడా తేలిగ్గా లభిస్తుంది. ఎవరికైనా బ్యాంకు లోన్లు శాంక్షన్ కావాలంటే కన్యారాశి వాళ్ళకి తేలిగ్గా శాంక్షన్ అయ్యే అవకాశం ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఉంది. అలాగే కన్యారాశి వాళ్ళకి దశమ స్థానంలో ప్రస్తుతం సొంత నక్షత్రంలో ఉన్న గురువు రెండు వేల ఇరవై ఆరు మే వరకు ఉద్యోగపరంగా శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. దాంతో పాటుగా జూన్ నుంచి గురువు లాభస్థానంలో ఉచ్చలో ఉండటం వల్ల భూమి పూజలు చేస్తారు, గృహప్రవేశాలు చేస్తారు, వివాహ మహోత్సవాలు చేస్తారు, అంటే శుభ కార్యక్రమాలు కూడా చేస్తారు. పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ సంబంధం నిశ్చయమయ్యే అవకాశం కన్యారాశి వాళ్ళకు ఉంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరంలో సొంతింటి యోగం ఉంది, వాహన లాభం ఉంది, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగం కూడా ఎక్కువగా ఉంది. ఆ తర్వాత ద్వాదశ రాశులలో గృహయోగం ఉన్నటువంటి రాశి, వాహన యోగం ఉన్న రాశి, శుభ కార్యక్రమాలు నిర్వహించేటటువంటి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు కూడా సొంతింటి కల రెండు వేల ఇరవై ఆరులో నెరవేర్చుకుంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు ఉచ్చలో ఉండటం వల్ల గృహ వాహన సంబంధమైనటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. కొద్ది ప్రయత్నంతో ముందుగానే వృశ్చిక రాశి వాళ్ళకి వాహన యోగం కలుగుతుంది. వాహన యోగం కలిగిన తర్వాత గృహయోగం కలిగే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. ఫిబ్రవరి మే ఈ నెలల మధ్యలో తప్పకుండా గృహప్రవేశం చేస్తారు. ఫిబ్రవరి నుంచి మే మధ్యలో ఎప్పుడైనా గృహప్రవేశం చేసే యోగం వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది. స్థలం అమ్మటం ద్వారా వచ్చినటువంటి డబ్బు పెట్టి సొంత ఇంటిని కొనుక్కునే యోగం కూడా వృశ్చిక రాశి వాళ్ళకు ఉంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా స్థలాలు అమ్మాలనుకుంటే రెండు వేల ఇరవై ఆరులో బలం ఉంది, తొందరగా స్థలం అమ్ముడుపోతుంది. దాని మీద వచ్చిన డబ్బుతో సొంతింటిని కొనుక్కునే యోగం ఎక్కువగా ఉంది. కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా గృహ వాహన సంబంధమైన కోరికలు వృశ్చిక రాశి వాళ్ళకి నెరవేరుతాయి. భాగ్యస్థానంలో గురువు ఉచ్చలో ఉండటం వల్ల జూన్ నుంచి కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఆస్తి వివాదాలన్నీ తొలగిపోతాయి. విలువైన ఆస్తులు చేతికి అందుతూ ఉంటాయి. కుటుంబంలో బ్రహ్మాండంగా శుభ కార్యక్రమాలు వృశ్చిక రాశి వాళ్ళు నిర్వహించగలుగుతారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఖచ్చితంగా గృహయోగము వాహన యోగము కలిగి శుభ కార్యక్రమాలు నిర్వహించే ఆఖరి రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సప్తమ స్థానంలో గురువు ఉచ్చపట్టడంతో పాటుగా రాస్యాధిపతి అయిన శని తృతీయంలో అనుకూలంగా ఉండటం వల్ల కొద్ది ప్రయత్నంతోనే సొంతింటి కల నెరవేర్చుకుంటారు. సొంతింటి కల నెరవేర్చుకోవటానికి మకర రాశి వాళ్ళు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా సులభంగా సొంతింటి కల నెరవేర్చుకుంటారు. మే నెలలో గృహప్రవేశం చేసే యోగం మకర రాశి వాళ్ళకు కనిపిస్తుంది. పాత ఇంటిని కొని మరమ్మతులు చేసుకొని పునర్నిర్మాణం చేసే కార్యక్రమాల ద్వారా సొంతింటిని పొందే యోగం కూడా మకర రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. అంటే హౌస్ రీమోడల్ చేయటం ద్వారా సొంతింటి కల నెరవేర్చుకునే యోగం మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. గృహయోగంతో పాటు ఫిబ్రవరి లోపు మకర రాశి వాళ్ళకి వాహన యోగం కూడా కనిపిస్తుంది. కొత్త బండి కానీ కొత్త కారు కానీ కొనుక్కునే యోగం ఫిబ్రవరి లోపు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. స్థలం కొనుక్కునే అవకాశం కూడా బ్రహ్మాండంగా ఉంది. అలాగే జూన్ ప్రారంభంలో సప్తమ స్థానంలో గురువు ఉచ్చలో ఉండటం వల్ల రాజపూజ్యాలు పెరుగుతాయి. మకర రాశి వాళ్ళకి సన్మానాలు సత్కారాలు పెరుగుతాయి. ఆదాయం వృద్ధి చెందటం వల్ల బ్రహ్మాండంగా శుభ కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. రిజిస్ట్రేషన్లు మ్యారేజ్కి చేసుకొని బ్రహ్మాండంగా పెళ్లిళ్ళు చేసుకుంటారు. స్థలాల రిజిస్ట్రేషన్లు, మ్యారేజ్ రిజిస్ట్రేషన్లు ఎప్పుడూ కూడా ఇంట్లో జూన్ తర్వాత పండగ వాతావరణం, శుభ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశులలో ఆరు రాసుల వాళ్ళకి, అంటే మేషరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి సొంతింటి కల నెరవేర్చుకునే యోగం ఉంది. కొత్త వాహనం కొనుక్కునే యోగం ఉంది. గృహంలో శుభ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించే యోగం కూడా ఉంది. కాబట్టి ఈ ఆరు రాశుల వాళ్ళు గృహలాభము, వాహన లాభము, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగం, వీటిని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కల వంద శాతం నెరవేరే ఆరు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
చాలామందికి విదేశాలకు వెళ్ళాలనే కల ఉంటుంది. విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవాలని, విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన ఉద్యోగం చేయాలని, విదేశాల్లో వ్యాపారం చేయాలని, విదేశాల్లో ధనం బాగా సంపాదించాలని, విదేశాల్లో సెటిల్ అవ్వాలనే కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది. సహజంగా విదేశాలకు వెళ్ళే యోగం ఉండాలంటే శని, రాహువు, బృహస్పతి కీలక పాత్ర పోషిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో శని, రాహువు, బృహస్పతి కీలక పాత్ర పోషించటం ద్వారా పన్నెండు రాసుల్లో ఆరు రాసుల వాళ్ళు వంద శాతము విదేశాలకు వెళ్ళబోతున్నారు. విదేశీ కల నెరవేర్చుకోబోతున్నారు. ఆ ఆరు రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశాలకు వెళ్ళాలనే కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రాశి వాళ్ళకి బృహస్పతి ప్రత్యేకమైన సమయంలో యోగించటం వల్ల విదేశాలకు వెళ్ళే యోగం కనిపిస్తోంది. దాంతోపాటుగా రాహువు చాలా అద్భుతంగా ఉన్నాడు. మేషరాశి వాళ్ళకి రాహుగ్రహము బ్రహ్మాండంగా సంవత్సరం అంతా యోగించటం వల్ల విదేశాలకు వెళ్ళి అక్కడ అనుకూలమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అందులోనూ మేషరాశి వాళ్ళు ఫిబ్రవరి నెలలో గట్టిగా ప్రయత్నిస్తే విదేశీ యోగం బలంగా ఉంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే మీ విదేశీ కల నెరవేర్చుకోవాలంటే రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరిలో గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి. ఫిబ్రవరిలో మిస్ అయినా కూడా రెండు వేల ఇరవై ఆరులో ఏదో ఒక నెలలో విదేశాలకు వెళ్ళే యోగం మాత్రం ఉంది. జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. అబ్రాడ్ వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుని అక్కడ మంచి జీతం పెంచుకునే యోగం కూడా మేషరాశి వాళ్ళకు ఉంది. ఆర్థికంగా మంచి ఉన్నత స్థాయికి చేరటంతో పాటుగా విదేశీ యోగం కూడా మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కలను వంద శాతం నెరవేర్చుకునే రెండో రాశి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి రాహు శుభస్థానంలో ఉండటం అనేది ఖచ్చితంగా విదేశాలకు తీసుకువెళుతుంది. శని పదో ఇంట్లో సంచారం చేస్తూ కంటక శని దోషంలో ఉన్నప్పటికీ పదవ స్థానం అంటే కేంద్ర స్థానం కాబట్టి, శని పాపగ్రహం కాబట్టి కేంద్ర స్థానంలో పాపగ్రహం అనూహ్యమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళు విదేశీ కలను నెరవేర్చుకోగలుగుతారు. మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో మార్చి నెల తర్వాత విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మార్చి వరకు ఓపిక బట్టి మిథున రాశి వాళ్ళు మార్చి తర్వాత గట్టిగా ప్రయత్నాలు చేసుకుంటే విదేశాలకు వెళ్ళే యోగం బ్రహ్మాండంగా ఉంది. విదేశాల్లో ఉద్యోగం లభించడంతో పాటుగా స్థిరత్వం పొందే యోగం కూడా మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. ఆర్థికంగా, వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన సక్సెస్ని సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఉంటే కూడా మిథున రాశి వాళ్ళకి ఆ కల కూడా మార్చి తర్వాత నెరవేరుతుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళటానికి కూడా మార్చి తర్వాత బలం చాలా అద్భుతంగా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కలను నెరవేర్చుకోబోతున్న మూడో రాశి కర్కాటక రాశి. ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం రావటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. శని కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి రెండు వేల ఇరవై ఆరులో విశేషంగా సహకరిస్తాడు. మే నెలలో బృహస్పతి కర్కాటక రాశిలోనే ఉచ్చలో సంచరిస్తాడు. ఈ శని బృహస్పతి ఏం చేస్తారంటే కర్కాటక రాశి వాళ్ళకి మే నెలలో విదేశాల్లో ఉద్యోగం లభించేలాగా చేస్తారు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళందరూ ఏప్రిల్ వరకు ఓపిక పట్టండి. మే నెలలో అబ్రాడ్లో జాబ్ కోసం ప్రయత్నాలు గట్టిగా చేసుకుంటే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు మే నెలలో ఖచ్చితంగా శుభవార్త వింటారు. అలాగే కర్కాటక రాశి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కర్కాటక రాశి విద్యార్థులు కూడా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు మే నెలలో చాలా అద్భుతంగా యోగిస్తాయి. మే నెలలో వెళ్ళలేకపోయినా రెండు వేల ఇరవై ఆరులో మాత్రం ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకోవటం, అక్కడ ఉద్యోగాలు చేసుకోవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో విదేశీ కలను నెరవేర్చుకునేటటువంటి నాలుగవ రాశి తులారాశి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రగ్రహము తులారాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళాలనే కోరికను నెరవేరుస్తుంది. శుక్రుడు యోగించటం వల్ల తులారాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే బృహస్పతి అదృష్ట స్థానంలో సంచరించటం వల్ల, రాహువు పంచమ స్థానంలో సంచరించటం వల్ల కూడా తులారాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళే యోగం రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువగా ఉంది. ఫిబ్రవరి నెల తర్వాత తులారాశి వాళ్ళు గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి. ఫిబ్రవరి నెల తర్వాత ప్రయత్నం చేసుకుంటే మీ విదేశీ కల తులారాశి వాళ్ళు చాలా సులభంగా నెరవేర్చుకోవచ్చు. అలాగే ఏదో ఒక పని కోసం విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడిపోయే యోగం కూడా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది. పని కోసం విదేశాలకు వెళ్ళటం మాత్రమే కాకుండా అక్కడ స్థిరపడటము, ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవటానికి కూడా తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. అలాగే వీసా సమస్యలన్నీ పరిష్కరింపజేసుకునే యోగం కూడా తులారాశి వాళ్ళకు ఉంది. రెండు వేల ఇరవై ఆరులో వీసా ప్రాబ్లమ్స్ అనేవి తులారాశి వాళ్ళకు ఉండవు. రెండు వేల ఇరవై ఐదులో వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు. విదేశీ కలను రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళు ఖచ్చితంగా ఫిబ్రవరి తర్వాత నెరవేర్చుకోగలుగుతారు. అలాగే విద్యార్థులు ఎవరైనా తులారాశి వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళాలన్నా కూడా ఫిబ్రవరి తర్వాత బలం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి తులారాశి వాళ్ళు కూడా రెండు వేల ఇరవై ఆరులో విదేశీ కలను నెరవేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత విదేశీ కలను రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో నెరవేర్చుకునేటటువంటి అదృష్ట రాశి ఐదవ రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళాలనే కల రెండు వేల ఇరవై ఆరులో నెరవేరుతుంది. మే నెలాఖరులో జూన్ రెండో తేదీ నుంచి బృహస్పతి ఏడో ఇంట్లో ఉచ్చస్థితిలో ఉండి శని మీనరాశిలో సంచరిస్తూ రాహువు ధనస్థానంలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి విదేశాల నుంచి ఆదాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయటం, విదేశాల్లో చదువుకోవటం మాత్రమే కాదు, రాహు ధనస్థానంలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి విదేశీ ఆదాయం కూడా పెరుగుతుంది. విదేశాల నుంచి మంచి ఆదాయం పొందే యోగం కూడా మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు మకర రాశి వాళ్ళకు బలం అద్భుతంగా ఉంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనుకున్నా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు గట్టిగా ప్రయత్నాలు చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు విదేశీ కల కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీసా పొందటంలో సమస్యలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పరిష్కారం అయ్యే యోగం మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. అలాగే మకర రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో పెళ్లి కావాల్సిన వాళ్ళు విదేశాల్లో ఉండే వ్యక్తి ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలా ప్రేమలో పడినప్పుడు ఆ వ్యక్తి మంచివాడో చెడ్డవాడో జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది. విదేశాలకు వెళ్ళటమే కాదు, విదేశాల్లో ఉన్న వ్యక్తులతో ప్రేమలో పడే అవకాశం కూడా మకర రాశి వాళ్ళకు ఉంది. అలాగే విదేశాల్లో ఉన్న వ్యక్తులను వివాహం చేసుకునే యోగం కూడా మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే విదేశాల్లో సెటిల్ అవ్వాలంటే, విదేశాల్లో స్థిరపడిపోవాలంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మించిన మరొక సంవత్సరం ఉండదు. అంత బ్రహ్మాండంగా విదేశీ యోగం మకర రాశి వాళ్ళకు ఉంది. రెండు వేల ఇరవై ఆరులో విదేశీ కలను అద్భుతంగా నెరవేర్చుకునే ఆఖరి రాశి మీనరాశి. మీనరాశి వాళ్ళకి వాళ్ళ రాస్యాధిపతి అయినటువంటి బృహస్పతి పంచమ స్థానంలో సంచారం చేయటం వల్ల తక్కువ ప్రయత్నంతోనే విదేశాలకు వెళ్ళే యోగం ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్య చేయాలనేటటువంటి కోరికను మీనరాశి వాళ్ళు నెరవేర్చుకోగలుగుతారు. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేయటానికి కూడా మీనరాశి వాళ్ళకు బలం ఉంది. వివాహం కోసం ప్రయత్నించటానికి కూడా విదేశాల్లో మీనరాశి వాళ్ళకు బలం ఎక్కువగా ఉంది. ఇప్పటికే విదేశాల్లో ఉన్న మీనరాశి వాళ్ళైతే కెరీర్ పరంగా, ఉద్యోగం పరంగా టాప్ పొజిషన్ చేరటానికి విదేశాల్లో రెండు వేల ఇరవై ఆరులో బలం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి శుభప్రదమైనటువంటి కాలం, విదేశాల్లో మంచి అవకాశాలు లభించేటటువంటి కాలంగా మీనరాశి వాళ్ళకు చెప్పుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ ఆరు రాసుల వాళ్ళకి కూడా విదేశాలకు వెళ్ళటానికి, అక్కడ చదువుకోవటానికి, ఉద్యోగాలు చేసుకోవటానికి, స్థిరత్వం పొందటానికి, ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఆస్కారం ఎంతగానో ఉందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూస్తారు. గోచారము అంటే మీ జన్మరాశికి లేదా నామరాశికి గ్రహాల సంచారం బట్టి చెప్పే ఫలితం. గ్రహచారము అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఆ జన్మ కుండలిలో గ్రహాలు ఉన్న స్థితిని బట్టి, ఆ జన్మ కుండలిలో ఉన్న గ్రహాలు ఏ స్థానాలలో ఉన్నాయో దాన్ని బట్టి, జన్మ కుండలిలో ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తుందో ఆ మహాదశను బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అంటారు. సహజంగా గోచార ఫలితం అంటే రాశికి చెప్పేటటువంటి ఫలితము నలభై శాతం మాత్రమే పూర్తి ఫలితాలను నిర్దేశిస్తుంది. మీ జన్మ కుండలి, మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రములో గ్రహాల స్థితిని బట్టి, ఇప్పుడు నడిచే దశలను బట్టి చెప్పే ఫలితం అరవై శాతం ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి ఎవరికైనా సరే గోచార పరంగా, రాశి పరంగా ఫలానా సమయంలో పెళ్ళైపోతుంది, ఫలానా సమయంలో గృహయోగం ఉంది, ఫలానా సమయంలో వాహన యోగం ఉంది, ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఇంట్లో శుభ కార్యక్రమం చేస్తారు, ఈ సమయంలో మీకు విశేషమైన ధనయోగం ఉంది, ఇవన్నీ చెప్పినప్పటికీ అవి రాశి పరంగా మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. అంటే అవి నలభై శాతం మాత్రమే మీకు ఫలితాలను నిర్దేశిస్తాయి. ఎవరికైనా రాశి పరంగా చెప్పిన ఫలితాలను బట్టి జరగటం లేదు అంటే దానిలో ఉన్న అర్థం ఏంటంటే మీ వ్యక్తిగత జాతకంలో దోషాలు ఉన్నాయని అర్థం, మీ వ్యక్తిగత జాతకంలో దశలు యోగించటం లేదని అర్థం. కాబట్టి రాశి పరంగా చెప్పిన ఫలితాలు పరంగా అనుకూలత రాకుండా వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి. జన్మకుండలిని బట్టి దశలు తెలుసుకోవాలి. మీ జన్మ కుండలిలో జాతక చక్రంలో ఉన్న దోషాలేంటో తెలుసుకొని ఆ దోషాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు మీకు జన్మకుండలి యోగించి జన్మకుండలిలో దోషాలు తొలగిపోయినప్పుడు రాశి పరంగా కూడా సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఎప్పటికప్పుడు గోచార పరంగా, రాశి పరంగా ఫలితాలు తెలుసుకోవాలంటే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రహాల సంచారంలో వచ్చే మార్పులను బట్టి గోచార ఫలితాలు, రాశి ఫలితాలు తెలుసుకోవాలంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే పది మంది మిత్రులకు మా వీడియోస్ని షేర్ చేయండి. మా ఛానల్ని ఎప్పుడూ ఆదరించండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.